Hello guys, welcome back to Leela's Little World. ఏందో ముందేసుకొని కూర్చొని ఉంది, ఊరెళ్ళిపోతున్నావా ఏంటి మరి?
కాదు, షాపింగ్ చేశారు, అవి చూపిద్దామని.
యా, ఇగోండి, ఇప్పటికే అర్థమైపోయి ఉండాలి మేము ఎక్కడ షాపింగ్ చేసామనేది. కేజీ సేల్స్ పెట్టేశారు, అక్కడికి వెళ్ళి షాపింగ్ చేశారు. ఆ పనిలో పని మీకు కూడా చూపిద్దామనేసి శారీస్ ఇట్లా ముందేసుకొని కూర్చుందనమాట.
తీయాలా
ఎన్ని చీరలు కొన్నారో కౌంట్ చేస్తాము చూడండి. సో ఇప్పుడైతే ఒక్కొక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తుంది. ప్రైస్ డీటెయిల్స్ అయితే మీరు పెట్టండి అసలు ఎంతకు వస్తుంది అని. ఫస్ట్ శారీ చూద్దాం. ఇదిగోండి, ఇది వచ్చి పాప్కార్న్ ఫ్యాబ్రిక్, కలర్ చాలా బాగుంది చూడండి. కింద గోల్డెన్ కలర్ ఇచ్చేసారు. ఎంత ఉంటుంది చెప్పండి. ఇది ఒక శారీ అనమాట. ఇగోండి, ఇది బ్లాక్లో యాడ్ అయిపోయింది.
ఈ మూట తీసి అవతల పెడదాం.
చూపి మొత్తం ఓపెన్ చేసే. ఇగోండి శారీ చాలా బాగుంది కదా, బ్లాక్ కలర్లో వచ్చింది, మంచిగా చెక్స్ వచ్చేసినాయి సన్నగా.
ఓకే
వావ్, ఇదిగోండి మిడిల్లో ఫ్లవర్స్. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకున్నారు అక్కడికి వెళ్ళి. ఇక తెలిసిందే కదా, ఆఫర్ పెడితే అసలు తగ్గేదే, చీరల మీద చీరలు కొనాల్సిందే. చాలా బాగుంది. సో ఇది వచ్చి ఫస్ట్ శారీ, దీని కాస్ట్ ఎంత ఉంటుందో మీరు కామెంట్ చేసి అయితే చెప్పండి.
ఓకే,
నెక్స్ట్ ఇంకో శారీ చూపించు. ఇంకో శారీ ఇది మంచి వైన్ కలర్లో చాలా బాగుంది. చిన్న బార్డర్ ఇచ్చేసారు. దీనికి కూడా మధ్యలో జెర్రీ లైన్స్ వచ్చినాయి చూడండి. ఈ శారీ కూడా ఎంత ఉంటుందో కామెంట్ చేసి చెప్పండి. మంచి గ్రీన్ కలర్లో బార్డర్ వచ్చింది. నెక్స్ట్, వావ్, ఈ కలర్ అసలు నచ్చని వాళ్ళంటూ ఉండరు. పర్పుల్ విత్ సిల్వర్లో వచ్చేసింది. చాలా అంటే చాలా తక్కువ. ఇదైతే గెస్ చేయండి ఎంత ఉండొచ్చు మేబీ అనేది కదా.
ఎక్కువైతే
అసలు కట్టుకుంటే మస్తు ఎలిగెంట్ లుక్ ఉంటుంది, బాగుంది కదా. ఎక్కువ ఎక్కువ ఏం కాదు, చాలా బడ్జెట్.
అందులో
చూడండి, దీనికి బ్లౌజ్ కూడా ఇట్లా వచ్చేసింది. వావ్, బాగుంది కదా.
బ్లూ నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటారా?
ఇది బ్లూ కాదే, లావెండర్.
బాగుంది
ఇదిగోండి
స్కై
రాయల్ బ్లూ.
అదే
ఈ శారీ అయితే చాలా హైలైట్ ఉందన్నమాట. వెళ్ళినందుకు న్యాయం జరిగినట్టే ఈ శారీ కొన్నాను. నెక్స్ట్ ఇంకో శారీ చూద్దాం.
కాదు, బట్టల షాప్లో చేస్తున్నా.
బట్టల షాప్ కాదు, తెచ్చిన చీరలు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చూపిస్తున్నావు కదా. ఇది బాగుంది చాలా.
ఇంటర్వ్యూకి రమ్మంటారు.
ఇగోండి ఫ్యాబ్రిక్ చాలా బాగుంది ఇదైతే.
వావ్, 3 షేడ్సా?
2 షేడ్సే. సిల్వర్ షేడ్ ఒకటి వచ్చింది చూడు. అగోండి ఓవరాల్గా శారీ అయితే ఇది చాలా బాగుంది కదా. బ్లౌజ్ చూపి అందులో.
ఎక్కడుంటుంది
అదే మరి.
ఇదా?
ఇది పళ్ళు పార్ట్.
శ్రావణ మాసం సేల్.
శ్రావణ మాసంలో ఇది సేల్. వావ్, ఇది ఇంకా బాగుంది చూడండి. ఈ కలర్ కాంబినేషన్ అసలు చాలా బాగుంటుంది. చాలా అసలు లైట్ వెయిట్ శారీ కదా ఇదైతే. ఇదిగోండి మంచి టజల్స్ వచ్చినాయి. ఈ బార్డర్ చూడండి చాలా చిన్నగా వచ్చింది, పికాక్ డిజైన్ వచ్చింది దీని మీద. రాణి కలర్ విత్ గ్రీన్.
రాజేడు రాణి కలర్ రాజేడు
రాజు అడుగు, ఇది రాణి కలర్, దీనికి రాజు ఇగో గ్రీన్ కలర్. చీర ఇట్లుంది, బాగుంది కదా. ఇది ఎంత ఉంటుందో కాస్ట్ ప్రైస్ రెండు ఒకటే.
1000.
అంత లేదులే, అంత ఏముండదు. మనం బడ్జెట్ ఫ్రెండ్లీ, చాలా తక్కువగా ఉంటుంది. ఎంతో కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ ఆడ పైన పెట్టేసేయి.
నెక్స్ట్
ఇంకా ఇంకోటి ఇది చూడండి ఎంత బాగుందో. మంచి రాయల్ బ్లూకి పెద్ద బార్డర్ ఇచ్చారు, చాలా బిగ్ బార్డర్.
రాయల్
అండ్ ఇది వచ్చి గోల్డెన్ షేడ్ కలర్ ఇది. ఇది బాటిల్ గ్రీన్ కలర్ కూడా యాడ్ అయింది కొద్దిగా ఎల్లో. మీకు ఎట్లా కనిపిస్తుందో కానీ మొబైల్లో ఇదిగోండి చాలా బాగుంది. ఎంత ఉంటుందో చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి ఇది డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇదిగోండి మంచి పింక్ విత్ ఏం కలర్ ఇది, బెల్లం కలర్ టైప్ ఇది.
ఇది ఎంత ఉంటుందో చెప్పండి. చాలా బాగుంది కదా. ఇదిగోండి ఓవరాల్గా శారీ అయితే ఇట్లుంది. మంచి జెర్రీ లైన్ ఇచ్చేసారు. నెక్స్ట్ ఇది వచ్చి ఇదిగోండి వైన్ కలర్. ఏ మధ్యలో ఆరెంజ్ వచ్చింది. ఇది పళ్ళు పాట బ్లౌజా?
ఆరెంజ్ కాదు, కనకాంబరం.
యా లైట్ అట్లా కనిపిస్తుంది, పింక్లో కనిపిస్తుంది.
లైటింగ్కి పింక్ కనిపిస్తుంది
ఇక్కడ వేస్తే వేరే shade, 2 shades colour ఉంటాయి చూసారా, అట్లా కనిపిస్తుంది.
ఇక్కడ, orange yellow.
ఇదిగోండి ఇది శారీ ఎట్లుంటుంది అనేది కామెంట్ చేసి చెప్పండి. ఇంకా వీటికి ఇవి బీకనే బీకలే.
శారీ లాగే ఉంటుంది.
శారీ ట్యాగ్స్.
శారీ ఎట్లుంటుంది అంటే శారీ లాగే ఉంటుంది.
ప్రైజ్ అమ్మా, ప్రైజ్
ఫస్ట్ ప్రైస్.
అదే దేనికి ఫస్ట్ ప్రైజ్? మీకు అసలు ఏ శారీ నచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్
ఇట్లాంటి చిన్న వేసుకున్న డ్రెస్ కూడా ఉంది.
అబ్బో ఇది చూడండి ఎంత బాగుందో. ఇదైతే డైలీ వేర్ యూస్కి కానీ నార్మల్గా కట్టుకోవడానికి కానీ చాలా బాగుంటుంది బయటకు వెళ్ళేటప్పుడు. ఇవ్వండి చిన్న బార్డర్ ఇచ్చారు.
ఈ డ్రెస్ కుట్టించుకుంటే మస్తుంది.
మా ఫ్రాక్ కుట్టించుకున్న చాలా బాగుంటుంది అది. ఈసారి ఏదన్నా శారీ తీసుకొని అట్లా డిజైన్ చేయి. ఓకే వావ్, అసలు లైటింగ్ చాలా బాగుంది శారీ అయితే.
లైటింగ్ ఉందా, శారీ ఉందా?
శారీయే బాగుంది.
ఓకే,
ఓకే డన్. ఇంకోటి
ఇంకా లేవు అయిపోయి.
అయిపోయా, ఖాళీ అయిపోయింది. సో ఈ శారీస్ అన్నమాట. ఇవి బడ్జెట్ ఫ్రెండ్లీ, ఎంత ఉంటాయి అనేది ప్రైస్ అనేది కామెంట్ చేయండి. అండ్ మీకు ఏ శారీ నచ్చిందో కూడా చెప్పండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా షేర్, సబ్స్క్రైబ్.
లైక్
ఈ శారీస్ ఇట్లా మీకు చూపించడానికి రీజన్ ఏంటంటే మేము లాస్ట్ బతుకమ్మ టైంలో కొన్ని బతుకమ్మ శారీస్ పెట్టామన్నమాట. అది కొంచెం వైరల్ అయింది వీడియో. సో అవే ఎక్కువ చూస్తున్నారు కదా, మన ఛానల్లో ఏది ఇంక్రిమెంట్ ఉంటుందో దాని మీద వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ఇట్లా మీరు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని ఈ వీడియో చేయడం అయింది.
శారీస్ కూడా గిఫ్ట్ ఇచ్చేస్తాం.
<laughs> సో ఇది అన్నమాట.
ఇంతని మొత్తం.
ఓకే మరి బాయ్ బాయ్. ఖచ్చితంగా వెళ్తూ వెళ్తూ like, share, subscribe. Thank you for watching. Bye.